నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. భయం వల్లే ప్రధాని మోదీ లోక్సభకు రావట్లేదని రాహుల్ గాంధీ అన్నారు. మాజీ ఆర్మీ చీఫ్ నరవానే పుస్తకం అంశం భయపడడం వల్లే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లోక్సభకు రావట్లేదని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై ప్రధాని మోదీ ప్రసంగం లేకుండానే ఆ తీర్మానాన్ని సభ ఆమోదించింది. ఎంపీల వల్లే ప్రధాని ప్రాణాలకు ముప్పు ఉందనే వార్తల్లో నిజం లేదని, ఎవరైనా మోదీని బెదిరిస్తే వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని రాహుల్ గాంధీ అన్నారు. అమె అమెరికా వాణిజ్య ఒప్పందం విషయంలో భయపడుతున్న ప్రభుత్వం బడ్జెట్లో చర్చకు వణుకుతుందని ఆయన విమర్శించారు. మాజీ ఆర్మీ చీఫ్ నర్వానే పుస్తకం పట్ల మోదీకి భయం ఉందని, తమ వద్ద ఆ పుస్తకం కాపీ ఉందని రాహుల్ గాంధీ వెల్లడించారు. సాఫ్రాన్ వేవ్ ఎప్పటికైనా తప్పదు. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఆయన తాజాగా మీడియాలో చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యలే దానికి నిదర్శనం అంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ స్క్రిప్ట్ ఇప్పుడు దర్శకులంలో తయారవుతుందన్న భావన బలపడుతుంది. అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడే భాష, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడే భాష, రాజకీయ కథనం రెండు ఒకటే అంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించారు. కరీంనగర్ మేయర్ పదవికి సంబంధించిన పెద్ద డీల్ జరిగిన మాట నిజమా కాదా? కరీంనగర్ మేయర్ కుర్చీని ఎంఐఎంకు అప్పగించాలన్న అవగాహన లేదన్నది నిజమేనా అంటూ ప్రశ్నించారు. కోబ్రా ఎవరో ఎలుకపాము ఎవరో ఫలితాలు వచ్చిన తర్వాతే స్పష్టమవుతుందని వ్యాఖ్యానించారు. తెలంగాణకు కేంద్రం ఏం చేసిందో ప్రజలకు స్పష్టంగా తెలుసంటూ కేంద్ర నిధులు తప్ప గత రెండు సంవత్సరాలు మున్సిపాలిటీలు, పంచాయతీలు, కార్పొరేషన్స్ కు ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదన్నది వాస్తవం అంటూ స్పష్టం చేశారు. రైలు ప్రమాదాల నిర్వహణకు ఇండియన్ రైల్వే సరికొత్త సేఫ్టీ మెకానిజంను తీసుకువచ్చింది. పట్టాలపై ఉండే రైలు చెత్తను తొలగించేందుకు ఇంజన్ ముందు భాగంలో ప్రత్యేకమైన మెటల్ ప్లేట్ ను అమర్చారు. రైలు వెళ్లేటప్పుడే ఇది ట్రాక్ ను క్లీన్ చేస్తూ వెళ్తుంది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రయాణికుల భద్రతే లక్ష్యంగా రైల్వే మౌలిక సదుపాయాలను ఆధునికీకరించుతున్నట్టుగా అధికారులు వెల్లడించారు. Visakha to Chennai cruise ship విహారానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. విశాఖపట్నం నుండి చెన్నైకి లగ్జరీ క్రూజ్ షిప్ సర్వీసెస్ పునఃప్రారంభం కానున్నాయి. ప్రముఖ సంస్థ కోర్డేలియా క్రూజ్ కు చెందిన పదకొండు అంతస్తుల ఎంవి ఎక్స్ప్రెస్ నౌక జూన్ ఇరవై నాలుగు నుండి జూలై పదిహేను మధ్య నాలుగు విడతలుగా సేవలు అందించనుంది. పాండిచేరి మీదుగా సాగే ఈ విహారయాత్రలో విలాసవంతమైన వసతులు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. పోర్ట్ అధికారులు ఇప్పటికే చర్చలు పూర్తి చేయడంతో పర్యాటకులు త్వరలోనే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మధ్య ముఖ్యమైన భేటీ జరగనుంది. సోమవారం ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి మంగళవారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఐదుగురు కేంద్ర మంత్రులతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్ట్స్, విభజన హామీల అమలు, పోలవరం నిధులు, రైల్వే జోన్, వ్యవసాయ రంగ సమస్యలపై చర్చ జరుపుతారు. ముఖ్యంగా అమిత్ షాతో జరిగే భేటీ కేవలం నిధుల అంశాలే కాకుండా రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, పాలనపరమైన ముఖ్యమైన మార్పులపై కూడా చర్చకు దారితీసే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో అమరావతి నిర్మాణానికి నిధులు, బడ్జెట్ కేటాయింపులపై స్పష్టత రావచ్చు. ఈ పర్యటన ముగించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకి అమరావతికి తిరిగి రానున్నారు. ఇలాంటి మరెన్నో తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్ లో news on face WhatsApp channel యొక్క లింక్ ని ప్రొవైడ్ చేశాం. వెంటనే ఫాలో అవ్వండి. Thank you.